Welcome to fact check. నేను వైష్ణవి. అమెరికాలోని ధనవంతుల నగరం లాస్ ఏంజల్స్ మొత్తం లాస్ అయిపోయింది. కారు చిచ్చు ఎక్కడంటుకుందో కానీ లక్షల కోట్ల రూపాయల ఆస్తుల్ని బుగ్గి చేసేసింది. ఆపటానికి అమెరికా ఎన్నో తంటాలు పడుతోంది. ఇతర దేశాలు కూడా సహాయం చేస్తున్నాయి. అసలు ఈ కార్చిచ్చు ఇంత వేగంగా ఎలా వ్యాప్తి చెందింది అన్నది పర్యావరణ నిపుణుల్ని సైతం విస్మయపరుస్తున్న అంశం. లాస్ ఏంజల్స్ వైల్డ్ ఫైర్గా మారటానికి ప్రధాన కారణం వాతావరణంలోని మార్పులు. ప్రస్తుతం ఈ విపత్తుకు కూడా వాతావరణ మార్పులే ప్రధాన కారణంగా తెలుస్తోంది. అగ్ని ప్రమాదాలు సంభవించే రోజుల సంఖ్య వాతావరణం కారణంగా పెరుగుతూ వస్తోంది. వాతావరణ మార్పులు ఈ పరిస్థితులను మరింత తీవ్రతరం చేస్తున్నాయని నిపుణులు అంటున్నారు. అయితే వాతావరణ మార్పుల వల్ల ఇటీవల కాలంలో లాస్ ఏంజల్స్లో సరిగ్గా వర్షాలు పడలేదు. వర్షాలు పడకపోవటం వల్ల ఎండిపోయిన చెట్లు ఎక్కువగా ఉన్నాయి. ఒక్కసారి కార్చిచ్చు అంటుకున్న తర్వాత ఈ మంటలకి ఇంధనంగా ఎండిపోయినట్లే మారాయి. అవి అంతకంతకు అంతకంతకు అంటుకుంటూ పోవటం, ఎక్కడా గ్యాప్ కూడా లేకపోవటంతో మంటలు పెరిగిపోతున్నాయి. అయితే లాస్ ఏంజల్స్కు పశ్చిమాన పర్వత ప్రాంతాల్లో ప్రారంభమైన మంటలు ఈ పెనుగాలులు వేగంగా కదిలి కార్చిచ్చుగా మార్చాయి. అది అప్పటికే ఎండిపోయిన చెట్లను తనలో కలిపేసుకుంటూ శాంటా మోనికా సమీపంలోని పసిఫిక్ తీర ప్రాంతాలకు కూడా వ్యాపించింది. ఇవి మంటలు కార్చిచ్చుగా మారేందుకే కారణమవుతున్నాయి. ఈ పెనుగాలులు గంటకి నూట అరవై కిలోమీటర్లకి పైగా విస్తరిస్తున్నాయి. అందుకే మంటలను ఆపటానికి అగ్రరాజ్య సామర్థ్యం కూడా సరిపోవట్లేదు. మంటలు విస్తృతంగా వ్యాపించడానికి కారణం ఎండిన చెట్ల కంటుకున్న నిప్పు. శాంటా అనుగాలులకు ఎగిరి ఇతర ప్రాంతాల్లో పట్టంతో ఎక్కువ నష్టం జరుగుతోంది. ఒక్క నిప్పురవ్వ కారణంగా ఒక ఇల్లు కాలిపోతే అగ్నిమాపక సిబ్బంది దాన్ని ఆర్పేయగలరు. కానీ లాస్ ఏంజల్స్లో నిప్పురవ్వల వల్ల ఒకే సమయంలో పదుల సంఖ్యలో ఇల్లు కాలిపోతున్నాయి. ఆ తర్వాత కాలిపోతున్న ప్రతి ఇల్లు ఇంకా మరిన్ని నిప్పురవ్వలను వెదజల్లి దాంతో సమస్య పెద్దదైపోయింది. ఇక చివరి కారణం లాస్ ఏంజల్స్లో కొండలు, లోయలు ఎక్కువగా ఉండటం. కొండలపైకి మంటలు వేగంగా విస్తరిస్తాయి. లోయలు, లోతట్టు ప్రాంతాల వంటి భౌగోళిక ప్రాంతాల్లో అగ్ని ప్రమాదాల తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. చాలా తీవ్రంగా కూడా ఉంటుంది. ఇలాంటి భౌగోళిక పరిస్థితులు అగ్ని ప్రమాదాల తీవ్రతను పెంచటమే కాకుండా అక్కడి నుంచి ఖాళీ చేసి సురక్షితంగా బయటపడటం కూడా కష్టతరం చేస్తాయి. పైగా ఆపేందుకు చేసే ప్రయత్నాలు కూడా విఫలమవుతున్నాయి. ఈ కారణాలతోనే లాస్ ఏంజల్స్ నిప్పులతో నిండిపోయింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.